దేశ రాజకీయాల్లో సంచలనం సృష్టించిన Rahul Gandhi ఎన్నికల అవకతవకల ఆరోపణలపై ఆయనకు వైసీపీ అధ్యక్షుడు YS Jagan మద్దతు ఇవ్వకపోవడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. bjp కోసం కేంద్ర ఎన్నికల సంఘం ఓట్ల చోరీకి పాల్పడుతోందని రాహుల్ ఆరోపించారు. బెంగళూరు సెంట్రల్ స్థానాన్ని ఉదాహరణగా చూపుతూ దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికల లోపాలను power point presentation ద్వారా దేశ ప్రజలకు వివరించారు. అయితే YS Jagan సొంత పత్రిక సాక్షి వివరాలకు పెద్దగా ప్రాధాన్యం ఇవ్వకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇతర ప్రముఖ పత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతి ఈ అంశాన్ని ప్రధానంగా ప్రచురించగా సాక్షిలో మాత్రం లోపలి పేజీలకే పరిమితమైంది. ఫస్ట్ పేజీలో కనీస సూచన లేకపోవడం రాజకీయ పరిశీలకులను, వైసీపీ అభిమానులను ఆలోచనలో పడేసింది. రాహుల్ ఆరోపణలు దేశ ప్రజాస్వామ్య వ్యవస్థపై విస్తృత ప్రభావం చూపే అంశాలు. అలాంటివి వైసీపీ వ్యూహాల్లో భాగంగా మౌనంగా వ్యవహరించడాన్ని పలువురు నేతలు విమర్శిస్తున్నారు. పైగా రాహుల్ మాట్లాడిన విషయాలను వైసీపీ కార్యకర్తలు సోషల్ మీడియాలో విస్తృతంగా షేర్ చేస్తుండగా అదే పార్టీకి చెందిన మీడియా సంస్థ ముఖం చాటేయడం గమనార్హం. ఈ తీరు ఎన్నికల అవకతవకలపై జగన్ సరైన స్థాయిలో నడుచుకుంటున్నారా లేదా అనే ప్రశ్నను ఉత్పన్నం చేస్తోంది. నిజాయితీకి ప్రతిబింబంగా ఉండాల్సిన సందర్భంలోనూ రాజకీయ లెక్కలతో స్పందించడమేనా అనే విమర్శలు సోషల్ మీడియాలో జోరుగా వినిపిస్తున్నాయి.